Video slogans.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! గువ్వల బాలరాజు గారి నాయకత్వం! జై కేసీఆర్! జై తెలంగాణ!
జీబీఆర్ గారి నాయకత్వం! నల్లమల్ల టైగర్ గువ్వల బాలాజీ గారి నాయకత్వం! నల్లమల్ల టైగర్ గువ్వల బాలాజీ గారి నాయకత్వం! జై తెలంగాణ!
తెలంగాణ. విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, కొత్తగా పార్టీలో చేరిన కార్యకర్తలకు అందరికీ నమస్కారాలు. 12 నెలల కాలంలోనే కాంగ్రెస్ పైన తీవ్రమైన అసంతృప్తితోటి ఈరోజు పార్టీ మారి మళ్ళా మన బీఆర్ఎస్ పార్టీలోకి చేరిన మన నూతన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మేము అన్ని వేళలా సహకారం ఇస్తామని చెప్పి, పార్టీ తరపు నుంచి మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ ఉత్త బూటకపు మాటలు, బూటకపు హామీలతోటి ప్రజలను మోసం చేయడం తప్ప వాళ్ళు చేసింది ఏమీ లేదు. 12 నెలలుగా ఒక్క చిన్న పని గ్రామంలో జరగలేదు. ఈ రోజు మొదలైంది. ఈ రోజు నుంచి ఇంకా వలసలు వస్తూనే ఉంటాయి. మళ్ళీ గువ్వల బాలరాజును ఎమ్మెల్యేగా చేసే వరకు మేము నిరంతరం పోరాటం చేస్తూనే ఉంటాము. మా కృషి ఎప్పటికీ ఉంటుంది. మేము ఎప్పుడూ మీకు సపోర్ట్ గా ఉంటాము. వచ్చే అందరికీ కూడా ఆహ్వానం చెప్తున్నాం. ఇప్పటి నుంచి పార్టీలోకి రావాలనుకున్న అందరూ కూడా ఈ రోజు నుంచి ఆహ్వానం చెప్తున్నాము. రండి, అందరం ఏకమై ఒకే ఒకసారిగా గట్టిగా మనం పోరాటం చేస్తేనే ఈ ప్రభుత్వాన్ని గద్దెదించగలము, ఈ ఎమ్మెల్యేని ఓడించగలము. కాబట్టి దీనికి మీ అందరి కృషి కావాలి. మీతో పాటు ప్రజలందరూ కూడా గమనించండి. ఉత్త బూటకపు మాటలు తప్ప వాళ్ళు చేసేది ఏమీ లేదు. అందరూ మేల్కొని మళ్ళొకసారి గువ్వల బాలరాజు గారిని మనం గెలిపించుకుంటేనే మన గ్రామంలో అభివృద్ధి జరుగుతుంది, మనకు మేలు జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.